Friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఎప్రెస్ చూపిస్తున్నాను అన్నమాట. ఎప్రెస్ తాగుతున్నానండి ఇంటికి వచ్చి. టైం అయితే 7:30 అయ్యింది. నేనైతే 6:30కు వచ్చాను, కానీ కొద్ది పని ఉండి ఇప్పటికి అయ్యిందన్నమాట, తాగుతున్నాను. దీని తర్వాత మనం షేక్ తాగాలన్నమాట. అంటే ఉదయం సాయంత్రం కూడా తాగితే బాగుంటుందండి షేకు. మనం షేకు 2 పూట్ల తీసుకోవాలి. అలానే ఎప్రెస్ అయితే 4-5 సార్లు తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎప్రెస్ అయితే వేడిగా తీసుకోవాలండి. షేక్ అయితే మాత్రం చిన్న ఐస్ ముక్క వేసుకొని అది కొలతలతో, పక్కా కొలతలతో తీసుకోవాలన్నమాట. ఈ వెయిట్ లాస్ జర్నీలోనైతే మాత్రం నేనైతే వెయిట్ లాస్ బాగా అయ్యానండి. చాలా బాగుంది నాకైతే ఆరోగ్యం. ఆరోగ్యం అంటే అండి మెయిన్ కాళ్ళ నొప్పులు అయితే తగ్గినాయండి బాగాన. వెయిట్ కూడా బాగా లాస్ అయ్యాను నేను. ఇంకా చెప్పాలి అంటే ఎవరికైనా సరే వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద ఫోన్ నేను షేక్ చేసుకున్నాను. ఇలా నురుగులు వచ్చేలా చేసుకోవాలన్నమాట అండి. ఇదిగోనండి, ఇలాగా తీసుకోవాలి. నైటు అంటే ఉదయం తీసుకోవాలి, నైట్ తీసుకోవాలండి. ఇదే డిన్నర్ అన్నమాట. చాలామంది ఆకలేస్తుందేమో కదా అనేసి అనుకుంటారు. ఇంట్లోని ఈ మెజర్మెంట్స్కి గ్లాసున్నర అవుద్దండి షేకు. ఈ గ్లాసున్నర తాగుతాను నేను. ఏమన్నా ఆకలేస్తే ఏమన్నా ఫ్రూట్ అని ఏదన్నా తింటాను అన్నమాట. ఎవరికన్నా సరే వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటే, నాకులా తగ్గాలి అని అనుకుంటే మాత్రం ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తామండి, ఫోన్ చేయండి. అమృతంలా ఉంటుందండి షేక్ అంటే. ఇదైతే రోజు ఫ్లేవర్ అన్నమాట, చాలా బాగుంటుంది. నాకు ఈ రోజు ఫ్లేవర్ అంటే ఎందుకంటే ఇష్టం, మా రాజమండ్రిలోని రోజ్ మిల్క్ ఎక్కువ ఫేమస్ అన్నమాట. మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా ఎక్కువ తాగేవాళ్ళం అండి. ఇంకా అలాగా ఈ రోజు ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. ఎక్కువ ఇదే తీసుకుంటాను నేను. అలానే మీరందరూ కూడా జీడిపప్పు కూడా ఆర్డర్ పెట్టుకోండి. వెయిట్ లాస్ అవుతూ జీడిపప్పు తింటే లావైపోతాం కదా మేడం గారు అని అనుకుంటారు. అలా ఏమి ఉండదండి, జీడిపప్పు కూడా ఆరోగ్యమే. ఏదైనా సరే కొంచెం తినాలి, ఎక్కువ తింటే ఏదన్నా సరే షేక్ అన్నా సరే ఎంత మోతాదులో తీసుకోవాలో అంతే తీసుకోవాలి. కానీ ఇది బాగుందంటే డబ్బాలు డబ్బాలు తాగితే ఇది కూడా ప్రమాదం అవుతుందండి. ఏదన్నా సరే మనం లిమిట్గా తీసుకోవాలన్నమాట. దీంట్లోని మనకు కావలసిన పోషకాలన్నీ అందుతాయండి ఈ షేక్లోని.
అంటే ప్రొద్దుట సాయంత్రం తీసుకుంటే మన బాడీకి చాలా హెల్ప్ చేస్తుంది. వెయిట్ లాస్ అవి మన చెడు కొలెస్ట్రాల్ అంతా తగ్గించి మనకి మంచి అంటే మజిలు పెంచుతుంది అన్నమాట. అలా కాకుండా ఎక్సర్సైజ్ కూడా చేయాలి. ఏదో చిన్న వీడియో చేసి పెట్టాలనిపించిందండి ఈరోజు. ఈరోజు మా ఫ్రెండ్ అంటే హెర్బా లైఫ్లో చూస్తున్నారు, తను నాకు ఎప్పటి నుంచో 30 సంవత్సరాల నుంచి కూడా ఫ్రెండ్ అండి. వాళ్ళ అబ్బాయిది పెళ్ళికి వెళ్తాం అన్నమాట. ఇప్పుడు రెడీ అయ్యి రేపంతా పెళ్ళి, రేపు ఎల్లుండి కూడా పెళ్ళిలోనే ఉంటామండి, వరంగల్ అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.